తెలుగుదేశం, తెలుగుదేశం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్. 21వ తారీఖు నుంచి చిత్తూరు నియోజకవర్గంలో ఐదు మంది ఆస్పిరెంట్లు ఉంటే అందరిని కూడా తీసుకొని ప్రతి ఇంటింటికి తెలుగుదేశం పిలుస్తుంది, రా కదలిరా. తెలుగుదేశం, జనసేన రెండు కలిపి మేము ఇంటింటికి పోతున్నాం. మీరే చూశారు ఎంత బ్రహ్మాండమైన రెస్పాన్స్ వస్తూ ఉందో. ప్రతి ఒక్కరు కూడా మేము పోయి దండం పెట్టి తెలుగుదేశం అంటే చాలు, మీకు అందరికీ మేము ఓట్లు వేస్తాము అని చాలా బ్రహ్మాండమైన రెస్పాన్స్ ఉంది. ఈ రోజుతో ఈ 43వ వార్డు, తెల్లారితో 40, 41 చేశాము. ఇప్పుడు 43వ వార్డు. దీంతో 28 వార్డులు ఇప్పుడు కంప్లీట్ అయినాయి.
మా సైకిల్ ఓటేయండమ్మా.
మురుగా, ఆ పక్క ఒకరు, ఈ పక్క ఒకరు ఉండండి మీరు. ఏయ్, ఏయ్, ఇదిగో.
కాబట్టి అందరూ తెలుగుదేశం పార్టీ చెప్పి ఓట్లు వేయించమ్మా. నేను వచ్చి కౌన్సిలర్ల ఆధ్వర్యంలో, కార్యకర్తల ఆధ్వర్యంలో ఘనంగా కూడా రా కదలిరా అనే కార్యక్రమంలో చిత్తూరులో కూడా మనం అన్ని వార్డులు తిరుగుతున్నాం. మంచి స్పందనతో ఈరోజు ఇక్కడ బాగా జరుగుతూ ఉంది. అదేవిధంగా నిన్న కూడా అందరూ రా కదలిరా ప్రోగ్రాం కూడా గంగాధర నెల్లూరు కూడా పట్టణంలో, చిత్తూరు పట్టణంలో కూడా ఏ మీటింగ్కు వెళ్ళని స్థాయిలో అందరూ కూడా కార్యకర్తలు కూడా వెళ్ళి ఘనంగా చేయడం జరిగింది. అదేవిధంగా మేనిఫెస్టోలో ఉండే 1,22,000 ప్రతి కుటుంబానికి, ప్రతి మహిళకు వస్తుందని మంచి మేనిఫెస్టో కూడా ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే కూడా కార్యకర్తలు, అదేవిధంగా ప్రజలందరూ కూడా చాలా ఆకర్షితులై ప్రతి ప్రోగ్రాం కూడా ఈరోజు ఎక్కడ పోయినా క్యాన్వేసింగ్లో ఒక పండుగ వాతావరణంలో ఒక జాతరను తలపించే విధంగా ఎక్కువ సంఖ్యలో 400-500 మందితో కూడా ఈ వార్డులలో కూడా ప్రచారం చేయడం.